రారమ్మని రారమ్మని జైలు గదులు ప్రేమగా పిలిచెనులే, రారమ్మని రారమ్మని ఖైదీ నంబర్ రమ్మని పిలిచెనులే. ఆ గది సంగతి అర్థమైపోయినది. అన్నకు జరగబోయేదేటో బాగా అర్థమైపోయినది. అందుకే అన్న కలియుగం వేదాంతం అని మళ్ళీ పాత చింతకాయ పచ్చడి డైలాగులన్నీ బయటికి తీస్తున్నాడు. ఇప్పటికే బెంగళూరు కొంపలో లాయర్లందరినీ ఇంటికి పిలిపించుకొని ఎగ్గుపప్పులు గట్టా తినిపించి ఏటైపోతున్నదో ఏటో అంతా మీరే చూసుకోవాలి అని గడ్డాలు చేతులు అట్టుకొని బతిమాలుకున్నాడట. జైలుకెళ్ళటం అన్నకు కొత్తేం కాదు, కానీ వెళితే ఏదో ఓ లాభం ఉండాలన్నదే అన్న ప్లానింగ్. ఓసారి జైలుకెళ్ళొచ్చి ఆ సానుభూతి మీదే రాజకీయం చేసి గట్టెక్కాడు. ఈసారి కూడా అట్లాంటి సానుభూతే తెచ్చుకుందామంటే కుదరటం లేదు. అందుకే కుతకుతా ఉడికిపోతున్నాడట. పెద్ద విషయం ఏంటంటే తాడేపల్లి కొంపలో చిన్న చిన్న లీడర్లందరినీ పిలిపించుకొని వారానికో మీటింగ్ పెడతాడు కదా, అట్టాగే ఈసారి కూడా మీటింగ్ ఎట్టి ఇక నేను వెళ్ళొస్తా, ఎన్ని రోజులు బయట ఉంటానో తెలీదు, కానీ మీరు మాత్రం ధైర్యంగా ఉండండి, రచరచ్చ చేయండి అని ఇండైరెక్ట్గా నూరిపోశాడు జగనన్న. పైగా ఏటన్నాడు, కలియుగంలో రాజకీయాలు చేయాలంటే కేసులకు జైళ్లకు భయపడకూడదట, అట్టాగైతేనే రాజకీయాలు చేయగలం అన్నట్టు చెప్పుకొచ్చాడు. అంటే అన్న జైలుకి వెళ్ళబోతున్నాడనే విషయం అర్థమైపోయింది అన్నట్టే కదా. అయితే జగనన్న జైలుకెళ్తే అక్రమంగా అరెస్టు చేశారు, అన్యాయంగా లోపటేశారు అని బయట తప్పుడు ప్రచారం చేయాలని గట్టిగానే ప్లానింగ్లు ఎత్తున్నారట వైసీపీ లీడర్లు. అట్టా ప్రచారం చేసి ప్రజల్లో సానుభూతి పొందాలని చూస్తున్నారట. kutami ప్రభుత్వం మీద ఈసం కక్కాలని రకరకాల ఎత్తులు వేస్తున్నారట. అందుకే మంత్రులందరితోనూ సమావేశం ఎట్టుకున్న బాబుగారు లిక్కర్ కేసు గురించి ఎవ్వరూ ఎక్కడా మాట్లాడొద్దు, అది అసలు మనకు సంబంధం లేని విషయం, అదంతా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలోని స్వతంత్ర సంస్థలే చూసుకుంటాయి, కానీ దాంతో పార్టీకి ప్రభుత్వానికి ఎట్లాంటి సంబంధం లేదని చెప్పారట. అంటే జగనన్న ఎత్తులను సిత్తు చేయాలని ముందే రెడీ అవుతున్నారు kutami లీడర్లు. ఇక ప్రస్తుతం జగనన్న పరిస్థితి ఎట్టా ఉందంటే నిండా మునిగినోడికి చలి ఎడుతుందా అన్నట్టుగానే ఉంది. అన్న ఎట్టా అంటాడో రాష్ట్రం అంతటికీ తెలిసిపోనది. అందుకే మళ్ళీ అధికారంలోకి వస్తే ఒక్కొక్కరికి సినిమాలు చూపిస్తా, పుస్తకంలో పేర్లు రాసుకోండి అని భయం లేకుండా చెబుతున్నాడు. అధికారులు రిటైర్ అయినా సరే, దేశం విడిచిపెట్టి వెళ్ళినా సరే లాక్కుని వస్తాడట. అట్టా భయపెడుతున్నాడు అందరినీ. ఎన్నికల్లో ఓడిపోయిన ఏ లీడర్ అయినా ఏటి చెబుతాడు? సరే, పోయిన ఐదేళ్లు బుద్ధి గడి తిని తప్పు చేశాము, మళ్ళీ అట్లాంటి తప్పులు చేయము, ప్రజలు ఆశీర్వదించాలి అని నటిస్తుంటారు. కానీ జగనన్న మాత్రం మళ్ళీ వస్తే అందరినీ గుడ్డలు ఇడిదిస్తాను, పేరు రాసుకొని మరి శాడిజం చూపిస్తాను అంటున్నాడు. ఇదెక్కడి దిక్కుమాలిన రాజకీయమో ఏటో మరి. ఐదేళ్లు వైసీపీ లీడర్లు ప్రజలని నిట్ట నిలువున దోచేశారు, రౌడీయిజం గూండాయిజంతో రెచ్చిపోయారు. వాళ్ళందరినీ ఇప్పుడు చట్ట ప్రకారం శిక్షిస్తుంటే దాన్ని అట్టుకుని కక్ష సాధింపు కక్ష సాధింపు అని డ్రామా చేస్తున్నారు. అసలు పోయిన ఐదేళ్లు రెచ్చిపోయి రంకెలేసిన వైసీపీ లీడర్లందరినీ బొక్కలో ఎట్టి కుళ్ళపడవాలని ప్రజలే కోరుకుంటున్నారు. వాళ్ళు అంతలా విసిగి వేసారిపోయారు. ఆ నందిగాం సురేష్ని తీసుకోండి, మొన్నటిదాకా సిప్పకుడి తినే వచ్చాడు, బయటకు వచ్చాకైనా కుదురుగా ఉండొచ్చుగా, మళ్ళీ గెలాటే ఎట్టుకుని జైలుకెళ్ళాడు. అట్టంటోని అట్టుకుని జగనన్న పాపం అంటున్నాడు. ఇప్పటికే ఓటేయలేదని ప్రజలకు పిల్లి శాపాలు పెట్టిన గనుడు జగనన్న.
అట్లాంటిది మళ్ళీ అధికారం ఇస్తే అందరికంటే ముందు ప్రజల మీదే పగ తీర్చుకునేట్టున్నాడు. సరే, అవన్నీ ఎలక్షన్లప్పుడు చూసుకోవచ్చు. కానీ ప్రస్తుతానికైతే జగనన్న మరోసారి బొక్కలోకి వెళ్ళి సిప్పకూడి తింటాం ఖాయమైపోయింది. అట్టాగని అంతా అనుకుంటున్నారు. వైసీపీ లీడర్లంతా జగనన్న జైలుకి వెళ్ళాక ఏటి చేయాలి, ఎట్టా చేయాలనే విషయాల మీద మాట్లాడుకుంటున్నారట. అటు అన్న కూడా నాలుగు గోడల మధ్యన ఎట్టా ఉండాలో ప్రాక్టీస్ చేస్తున్నాడట. అవన్నీ ఎటో కానీ అన్న జైలుకి వెళ్తే మాత్రం ఈసారి సింపతి గింపతి అని వైసీపీ లీడర్లు ఆశలెట్టుకుంటే మాత్రం వాళ్ళ చెప్పుతో వాళ్ళే కొట్టుకున్నట్టు. ఏటైనా డైమండ్ రాని ఇప్పుడు పేల్చాలి అసలైన టపాసులు.